Welcome to T P N twenty four news channel. ముఖ్యమంత్రి జీతగాడే, కలెక్టర్ జీతగాడే, ఎట్లా సీజ్ చేస్తారు పాల డైరీని? మేము ఓట్లు వేస్తే గెలిచి రేవంత్ రెడ్డి ఎట్లా సీజ్ చేపిస్తాడు పాల డైరీని? కలెక్టర్తో నేను యాభై ఏళ్ల నుండి కరీంనగర్ డైరీకి పాలు పోస్తున్నాం, ఇన్నేళ్లు నుండి లేని పర్మిషన్ ఇవాళ ఎందుకు వచ్చింది అంటూ కలెక్టర్ మరియు రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన గంభీరావుపేట రైతు.
ఈ ఏజ్లో నేనే పెద్ద ఇన్ని ఇన్ని పాలు వస్తున్నాం. రేపు ఇన్సూరెన్స్ వస్తు- పని పడుతుంది, పని చేస్తుంది మాకు, పింఛన్ వస్తుంది. ఇవన్నీ వస్తాయి. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతున్నా గ్రామం కాడ. ఇన్ని రోజులు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది? ఇవాళ ఇన్ని రోజులు ఇయ్యాల వచ్చింది టీఆర్ఎస్, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇన్ని రోజులు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? ఆ? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఇంకో కలెక్టర్ కాదు, వాడు వాడు జీతగాడే. కలెక్టర్ వాడు, కలెక్టర్ ఓడే, వాడు జీతగాడు. వా- వాడు జీతగాడే, ముఖ్యమంత్రి కూడా జీతగాడే. వాడు ఇలా ఇలా పోతే ఐదేళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే ఓ చేస్తాడు.
ఓడు వచ్చే తెచ్చాడు రైతులు చేస్తారు, మన పబ్లిక్ రైతులు చేస్తారు.
వాడు అవ్వ కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిందా?
ఎట్లా గెలిచాడు వాడు? ఎట్లా గెలిచాడు? అంతకుముందు అంతకుముందు లే- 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 లేడా?
మరిగా
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ, రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి. ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ పాలు సీలేపుతుంది కలెక్టర్తో. కలెక్టర్ ఎంత బుద్ధిమంతుడు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం కోసం వేసుడు వాడు. రైతు వాడు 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 కలెక్టర్ మమ్మల్ని మంచిగా ఆడ ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా.
ప్రభుత్వం లేనిది కలెక్టర్ ఏడుంది, ముఖ్యమంత్రి ఏడు, ఓడేడుంది.
ఆ? ఆడుతు కలెక్టర్ ముఖ్యమంత్రి ఆడికి ఎట్లా ముఖ్యమంత్రి ఎన్ని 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 వాగ్దానాలు చేసిండు, ఎన్ని అమలు చేస్తుండు, ఎన్ని అబద్ధాలు ఆడుతుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇలా గద్దె దిగాలి వాడు, రేవంత్ రెడ్డి గద్దె దిగాలి. వాడు ఇవన్నీ చేశాడు కదా, గద్దె దిగాలి.